మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ అధికారులతో కేంద్ర ఎన్నికల కమిషన్ సమావేశం కానుంది. ఈ మేరకు ఈ నెల ఇరవై మూడో తేదీన ఈ సమావేశం జరగనుండగా ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై ఈసీ కీలక చర్చలు జరిపే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్రానికి రానుందని తెలుస్తోంది. ఇందులో భాగంగా రేపటి నుంచి ఏపీలో ఈసీ అధికారుల బృందం పర్యటించనుంది. తరువాత అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో పాటు ఇతర ఉన్నతాధికారులతో ఈసీ చర్చించనుంది. కాగా ఫిబ్రవరిలో ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల అయ్యే అవకాశం ఉందని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.